హాయ్ అండి, మా ఫ్రెండ్ ఒక శారీ ఇచ్చి ఓల్డ్ శారీ ఒక మంచి మోడల్ అయితే డిజైన్ చేయి నీ సైజ్ అని చెప్పిందండి. సో అలాగే డిజైన్ చేశానండి. చున్నీ వచ్చేసి నేను ఇలా మోడల్ డిజైన్ చేశానమాట. లాస్ట్లో కొంచెం క్లాత్ మిగిలితే అలా డిజైన్ చేశాను. చున్నీ పొడుగు ఎక్కువైంది కదా, కట్ చేసేస్తాను. ఇది వచ్చేసి కింద బార్డర్ వచ్చింది కదండి, ఇదంతా కూడా మనకి పళ్ళు ప్లాజో టైపు. చాలా అంటే చాలా బాగుంది. తను ఓవర్ డీప్ వేసుకుంటుంది, ఇంకా కొంచెం కొద్దిగా లావు ఉంటుంది నాకన్నా, తనకి చాలా బాగుంటుంది ఇంకా ఫిట్టింగ్, మంచి పర్సనాలిటీ ఉంది కాబట్టి. సో ఇప్పుడు శారీ మొత్తం కూడా ఎక్కడికక్కడ కట్ చేసేసి పెట్టుకున్నాను. కట్ చేసేసామంటే ఇష్టం వచ్చినట్టు కాదు, ఫస్ట్ పళ్ళు పాటు బాడీ పార్ట్ కట్ చేశాను. ఇది ఎలా వచ్చిందంటే శారీ పళ్ళు వైపు ఏమో బాగా హెవీగా వచ్చిందండి వర్క్, మధ్యలో బుటాస్ వచ్చినాయి అక్కడక్కడ, మళ్ళీ కట్టు చెంగు వైపుకి ప్లేన్ వచ్చిందనమాట. సో ఇలా రావటం వల్ల నేను ప్లేన్ క్లాత్నేమో ప్యాంట్ కింద వాడుకున్నాను. అదేవిధంగా పళ్ళు పాటని చూపించాను కదా, హైట్ దగ్గర కింద మనం డిజైన్ వచ్చేటట్టు వాడుకున్నాను. తర్వాత నాకు వచ్చేసి ఇది ఏది మనకి మధ్యలో బుటాస్ వచ్చినాయి కదా, అది బ్యాక్ పార్ట్కి వాడాను అనమాట. మిగిలిన క్లాత్ని చున్నీ కింద వాడాను. దీనికోసం మొత్తం శారీ అంతా వాడానండి. ఇంకా లైనింగ్ అంటారా, నాలుగు మీటర్ల క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ సగం కింద ఫోల్డ్ చేశాను. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఒక ఫోల్డింగ్ చేశాను అనమాట. టూ ఒకేసారి టూ బాడీ పార్ట్స్ కట్ చేసుకుందామని, ఫ్రంట్ పార్ట్ అది ఫ్రంట్ బ్యాక్. హైట్ వచ్చేసి ముప్పై ఇంచులండి. అయితే ఒక రెండు ఇంచులు అయితే యాడ్ చేశాను అనమాట. ఫోల్డింగ్కి ఖర్చులకి అంతా పోతుంది కదా, రెండు ఇంచులు యాడ్ చేసుకున్నాను. ఓవర్ డీప్ నెక్ ఆరు ఇంచులు తీసుకున్నాను ఫుల్ షోల్డరు. ఓకేనా, డ్రెస్ కాబట్టి ఆరు ఇంచులు తీసుకోవాలి, బ్లౌజ్కి అయితే ఐదు ఇంచులే తీసుకుంటాము. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచుల వరకు అయితే వచ్చింది. అంటే మనం ఆర్మ్ లూజ్ అనేది ఏడు ఇంచులకు మ్యాచ్ అవ్వాలన్నమాట. అవన్నీ చూసుకునే మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓవర్ డీప్ వెనకాల వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఓవర్ డీప్ అనమాట. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అండి. నా సైజే కానీ ఎక్కువ ఓవర్ డీప్ వేసుకుంటుంది అనమాట. కొంచెం లా నాకన్నా కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి తనకి ఫిట్టింగ్ అనేది ఇంకా బాగుంటుంది నాకన్నా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఉన్నది చెక్ చేసుకోవాలి. అంతగా మ్యాచ్ కాకపోతే కొంచెం కిందకి దింపుకోవాలండి. ఇలా దింపుకుంటే సరిపోతుంది అనమాట ఇలాగా. ఓకేనా, పక్క నుంచి చెక్ చేసుకోవాలి. సో అయిపోయింది. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. కట్స్ వరకు ఎంత వచ్చిందంటే పదిహేడు ఇంచుల దగ్గర కట్స్ వచ్చిందండి. అక్కడ నాకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందనమాట. అంటే మనకి లూజు లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర ఇంచుల దాకా వచ్చింది. తొమ్మిదిన్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది ఇంకానే చెప్పాలంటే. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్ అండి. కట్స్ దగ్గర కానీ టైట్గా పట్టేస్తారంటే మాత్రం మ్యాచ్ అవ్వదు, అంటే సెట్ అవ్వదు అనమాట. టాప్ అనేది పట్టేస్తుంది. అర్థమైందా? హైట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ పాతకు ఆరు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర. కట్స్ ఎక్కడి వరకు కావాలి అంటే హైట్ అనమాట. కట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే పదిహేడు ఇంచుల దగ్గర నుంచి కట్స్ అనమాట. సో మీరు చూసుకోవాలి, బాడీ షోల్డర్ దగ్గర నుంచి ఎక్కడి వరకు కట్స్ కావాలో చూసుకోవాలి. నేను పదిహేడు ఇంచుల వరకే తీసుకున్నాను. ఇక్కడ కట్స్ వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచుల కన్నా కొంచెం తక్కువ ఉందండి. సో అదే మార్కింగ్ వేసాను నేను.
వేసిన తర్వాత ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది కదా, కింద పదిన్నర ఇవ్వాలి గేరా దగ్గర. నడుము లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది. సో ఇలా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ తొమ్మిదిన్నర, గేరా దగ్గర పదిన్నర, అంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది, మరీ ఓవర్గా తీసుకోకూడదు. ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ పదిన్నర, పైన తొమ్మిదిన్నర తీసుకున్నాను కదా కట్స్ దగ్గర వెడల్పు, ఇక్కడ పదిన్నర తీసుకున్నాను అంతే. ఎక్కువ ఖర్చులు కూడా పెట్టకూడదు. మీకు ఫుల్గా నాలుగు మీటర్లు కూడా పట్టదండి, ఒక మూడున్నర కన్నా మూడున్నర కూడా మనం మేనేజ్ చేసేయచ్చు. మూడున్నర అయితే నేనైతే ఇంకా నాలుగు తీసేసుకున్నాను. కింద రెండు మీటర్లు ఖచ్చితంగా పడుతుంది, పైన ఒక రెండు మీటర్లు పడుతుంది అని అనుకున్నాను, కానీ కొంచెం క్లాత్ మిగిలిందన్నమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర, అంటే చిన్నగా షోల్డర్ కావాలంట, చిన్న షోల్డర్ కావాలన్నారు అందుకుని. నాకన్నా తనకి చాలా బాగుంటుందండి. తన పిక్ కానీ షేర్ చేస్తే మీకు పెడతాను. కొంచెం పర్సనాలిటీ ఉంటే టైట్ ఫిట్ వేసుకున్నప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. స్వీట్ హార్ట్ నెక్ అయితే ఇచ్చాను, స్వీట్ హార్ట్ నెక్ అనమాట ఇది. వెనకాల నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర. ఇప్పుడు మార్కింగ్ వేసుకుని పెట్టుకుంటున్నాను అంతే. నేను నెక్ దగ్గరికి అయితే వెళ్ళనండి, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే కట్ చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ నెక్ తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని కూడా సపరేట్ చేసేసుకోండి ఇలాగా, ఎందుకంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడ మనకి ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. ఈ చంక దగ్గర కట్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోండి తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు మిగతాదంతా కూడా యాస్టీజ్గా కట్ చేసేయచ్చు. ఇలా యాస్టీజ్గా కట్ చేసేయచ్చు, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత మనం ప్యాంట్ దగ్గరికి వెళ్దాం, ఓకేనా. మిగిలిన క్లాత్ ఇదంతా పక్కన పెట్టేసాను. హ్యాండ్స్ అంటారా రెండే రెండు ఇంచులు కావాలంటండి. మన బార్డర్ రెండు ఇంచులు ఉంటుంది, మిషన్ మీదైనా కట్ చేసేయచ్చు. ఏమి లేదు, సంగడంలో మరీ ఏమి కొలతలు అవసరం లేదు. అంత చం అంత చిన్న రెండున్నర ఇంచులకి జస్ట్ లైట్గా షేప్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేస్తానండి నేను మిగతా క్లాత్ని మొత్తం కూడా. నాకైతే హైట్, ఆమె హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట, సరిపోయింది. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చక్కగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కిస్తా హైట్ అవన్నీ కూడాని. నడుము లూజు మార్కి నడుము లూజు మీరు తీసుకోవాలి. అదేవిధంగా సీట్ లూజు, మన హిప్ లూజ్ అంటాం కదా, హిప్ లూజ్ కాదు, నడుము లూజు వేరు, హిప్ లూజు వేరు, సీట్ లూజు వేరు. మన సీట్ ఉంటుంది చూసారా, దాన్ని రౌండ్ చెక్ చేసుకోవాలి. నాకు హైట్ వచ్చేసి నలభై ఇంచులండి, సీట్ వచ్చేసి నలభై ఒక ఇంచులు, నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు, ఓకేనా. ఇప్పుడు మనకి కిస్తా కిస్తా డీప్ కావాలంటే, కిస్తా హైట్ కావాలంటే ఖచ్చితంగా మీకు సీట్ లూజ్ కావాలన్నమాట. ఫస్ట్ అయితే నేను హైట్కి అయితే మార్కింగ్ వేసేసాను. హైట్ మార్కింగ్ ఎంత వచ్చిందంటే నాకు కింద ఖర్చులు పైన ఒక రెండు ఇంచులు తీసుకున్నానండి. రెండు ఇంచులు ఎందుకంటే అక్కడ మనం ఎలాస్టిక్ వేయాలన్నమాట, ఫోల్డ్ చేసుకుని అంతుకుని అది అవన్నీ వదిలేసి నలభై ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. అయితే నేను హిప్ లూజ్ నలభై ఒకటి అన్నాను కదా, దాంట్లో నాలుగో భాగం ఎంత ఉంది, పది ఇంచులు ఉంది కదా. పది ఇంచులకి రెండున్నర ఇంచులు కలపాలి. అదే పది ఇంచులకి రెండున్నర ఇంచులు కలిపితే పన్నెండున్నర ఇంచులు అనేది కింద మన కిస్తా హైట్ అనమాట. పైన పట్టికి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేను చెప్తున్నాను, ఓకేనా. పన్నెండున్నర వచ్చింది. నలభై అనుకోండి సీట్ లూజు, దాంట్లో నాలుగో భాగం పది ఇంచులు, దానికి రెండున్నర కలపాలి. ఎవరికైనా అంతే, హిప్ మనకి సీట్ లూజ్కి రెండున్నర ఇంచులు కలిపితే సరిపోతుంది. అప్పుడు మనకి కిస్తా హైట్ అనేది వస్తుంది. పైన నేను ఎలాస్టిక్ కోసం క్లాత్ ఉంచాను కదా, అది వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అయితే సీట్ లూజ్ నేను ఎంత అని చెప్పి నలభై ఒకటి కదా, దాంట్లో నాలుగో భాగం పదింపావు దాకా వచ్చింది కదా, ఆ పదింపావు ఇక్కడ మార్కింగ్ వేశాను. ఇక్కడ కింద కాళ్ళ దగ్గర ఒక ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇక్కడ షేప్ ఇచ్చానండి, చూడండి ఇక్కడ కిస్తా షేప్ ఇచ్చాను చూసారా. అలా షేప్ వస్తేనే బాగుంటుంది అనమాట. ఇలా క్రాస్గా కట్ చేసేయడమే, మరి ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకోకండి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకుంటే అది మనకి లూజ్ ప్యాంట్ లాగా అయిపోతుంది, మనకి కరెక్ట్గా అద్దినట్టు రాదనమాట. కూర్చున్నా కూడా పీలుకుపోకుండా ఉండాలి కదా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నడుము లూజు ముప్పై రెండు ఇంచులు, హిప్ లూజ్ ఏమో అంటే హిప్ నడుము లూజ్ కాకుండా హిప్ లూజ్ కాకుండా సీట్ లూజ్ చూసుకోవాలి. సీట్ లూజ్ వచ్చేసి నలభై ఒక్క ఇంచులు, నలభై ఒకటిలో నాలుగో భాగం పదింపావు, మనం రెండున్నర ఇంచులు కలిపితే పన్నెండున్నర కన్నా ఎక్కువ వచ్చిందనమాట, ఓకేనా. అది కిస్తా హైట్ అండి. ఇంకా కాలు లూజు ఏడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, ఖర్చులు ఎక్కువ పెట్టకండి. అయితే ఆ కిస్తా హైట్ ఎక్కడి దాకా వచ్చిందో అక్కడ మనం హిప్ లూజ్లో నాలుగో భాగానికి మార్కింగ్ వేసుకుంటే మనకి కూర్చున్నా కూడా నుంచున్నా కూడా లూజ్ రాకుండా కాళ్ళ దగ్గర కరెక్ట్గా మనకి ప్లాజో లాగా మంచిగా ఉంటుంది అనమాట. చూసారు కదా నేను ఎలా వేసుకుంటే ఎలా ఉందో, నా కాళ్ళ దగ్గర అద్దినట్టు వచ్చేసింది కొంచెం లూజ్ తోటి, కూర్చున్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హైట్ కాకుండా మీరు ఇంకా ఎక్కువ వేసుకోవాలండి. పైన ఎలాస్టిక్ వేస్తాం కదా, ఫోల్డింగ్ కావాలి కదా, అందుకుని ఇక్కడ షేప్ కూడా ఇచ్చేసేయండి చక్కగా, కిస్తా షేప్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేస్తాను ఇది కూడా. కట్ చేసేసి నేను స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో చూపించేస్తున్నానండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం ఖర్చులతో కలిపి కట్ చేసుకోండి, ఓకేనా. ఖర్చులు లేకుండా కట్ చేయకండి. ఖర్చులతో కలిపి కట్ చేసుకుంటేనే మనం కుట్టిన తర్వాత ఆ సైజు వస్తుంది, లేదంటే మళ్ళీ టైట్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అయిపోయిందండి. సేమ్ ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోండి. ఫ్రంట్లో మనకి ఏది రావాలి, పళ్ళు పాటు రావాలి, వెనకాల ఏది వచ్చినా పర్లేదు. ఈ ప్యాంట్కి మాత్రం ప్లెయిన్ క్లాత్ను ఇచ్చారనమాట చీరలో. అంటే మనకి వన్ పర్సెంట్ ఏమో ఫుల్ ఎంబ్రాయిడరీ ఉంది, రెండో పర్సెంట్ ఏమో మనకి అక్కడక్కడ బుటాస్ ఉన్నాయి, మూడోది మొత్తం ప్లెయిన్ ఉందనమాట. చూడండి ఇలా వచ్చింది. సో నాకు ప్లెయిన్ పైన వచ్చిందండి, కింద బుటాస్ వచ్చినాయి, అందుకని కిందదంతా కూడా నేను వాడేసుకున్నాను అనమాట. కింద కూడా బార్డర్ వచ్చిందని చెప్పేసి pant original cloth lining cloth కిస్తా అతికేసాను, నాకు లూజ్ కూడా అతికేసాను. ఇప్పుడు నేను ఎలాస్టిక్ ఎలా వేస్తాను చెప్పి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర ఇలాగా ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఫస్ట్ ఒక చిన్న కుట్టు వేసుకుంటే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మీకు నడుము లూజు కన్నా ఐదు ఇంచులు తక్కువ తీసుకోండి ఎలాస్టిక్, ఓకేనా? మనకి నడుము లూజు కన్నా ఐదు ఇంచులు, ఇంకా టైట్గా కావాలంటే ఒక ఏడు ఇంచులు అలా అనమాట. చిన్నపిల్లలు అయితే మరి అంత టైట్గా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, అది చూసుకుని తీసుకోవాలి. మినిమం ఐదు అయితే సరిపోతుందండి. మాకు బాగా టైట్గా కావాలంటే ఏడు ఇంచులు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పిన్ సహాయంతో ఎలాగైతే నాడాని లోపలికి పంపిస్తాం అలా పంపించేసేయండి చక్కగా. ఇలాగా ఇలా మొత్తం లోపల పంపించేసి ఆ కట్ చేసింది జాయిన్ చేసుకోవాలి అంతే. ఇంకోండి ఇలా జాయిన్ చేసుకోండి, ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలాగ అయిపోయింది చూడండి. ఇప్పుడు అక్కడ ఓపెన్ చేసి పెట్టాను కదా ఎలాస్టిక్ కోసం, అది క్లోజ్ చేసేసుకుని ఒక దీని మీద ఒక కుట్టు వేసేసుకోండి. ఎలాస్టిక్ మీద కుట్టు వేస్తే ఇంకా మీకు చాలా బాగుంటుంది అనమాట. అయిపోయినట్టేనండి. ఇంకా చూడండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను పైన ఈ టాప్ కూడా అంతే తిప్పేసాను నెక్కని, నేనేం క్యాన్వాస్ వాడలేదు, ఒకటి ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ రెండున్నర ఇంచులే తీసుకోమన్నారు కదా, నాకు ఆ బార్డర్ అంతే ఉందన్నమాట. నేను లైనింగ్ కూడా ఏం వేయక్కర్లేదు. చక్కగా ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఎంత వస్తే అంత బార్డర్ తీసేసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను అంతే. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఒక ఏడు ఇంచులు తీసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసాను ఇలా చక్కగా చేసేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా కట్ చేసేయడమే అంతే, ఇంకేమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు దీనికి. ఇప్పుడు జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. ఫ్రంట్ పార్ట్లో కూడా ఏమైనా లోతు కావాలంటే తీసేసుకోండి, ఏం అవసరం లేదు, తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి, ఆ తర్వాత అవతల వైపుకి, ఆ తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. మీకు ఈ డ్రెస్సెస్ అర్థం అవ్వాలంటే మినిమము నాలెడ్జ్ అయితే ఉండాలండి, ఎందుకంటే ప్రతిదీ పాయింట్ చెప్పాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్దవే కదా ఇవన్నీ కూడాని. ప్రతిదీ ఇప్పుడు బ్లౌజ్ అనుకోండి మిషన్ మీద పెట్టగానే కనిపిస్తుంది మొత్తం కూడా, ఇది అలా కాదనమాట, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి. మీరు బ్లౌజులు చూస్తే హ్యాండ్స్ని ఎలా కుడతారు ఏంటని తెలుస్తుంది. చూడండి ఎంత షార్ట్గా వచ్చింది. ఇప్పుడు నాకు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి హ్యాండ్ లూజు. ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు మనం ఎక్కడికైతే కట్స్ వచ్చాయో అక్కడ వరకు కొంచెం షేప్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. లేదంటే ఫస్ట్ స్ట్రైట్గా కట్ స్టిచ్చింగ్ చేసినా కూడా తర్వాత షేప్ ఇవ్వండి. కొంచెం లైట్గా షేప్ ఇస్తే మనకి బాగుంటుంది అనమాట. ఎవరికైనా అంతే, ఎంత పెద్ద సైజ్ అయినా సరే కొంచెం షేప్ ఇస్తూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. కట్స్ నాకు పదిహేడు ఇంచులు అన్నాను కదా, అక్కడ మార్కింగ్ వేసాను చూడండి. అంటే కట్స్ పెట్టుకుంటా మర్చిపోయాను, అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కట్స్ కుట్టేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా కుట్టేసుకుంటే బాగుంటుంది. అది కూడా చూపిస్తాను ఇలా అనమాట. ఇంకో రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకుని కట్స్ కుట్టేసుకుందాం.
ఇలా మొత్తం కూడా చూసుకోండి ఎక్కడికి వచ్చిందో. ఇక రఫ్ ఇచ్చేసేయండి. నేను ఒకటి చూపిస్తాను, మిగతాది మీరే కుట్టేసుకొని తర్వాత చున్నీ చూపిస్తాను మీకు. చున్నీ ఇంకా ఏం మిగిలిందండి, ప్లెయిన్ క్లాత్ అయితే మిగిలింది. అంటే బుటాస్ అనేది కూడా నేను కింద bottom కింద వాడిన వాడేశాను. ఇంకా కొంచెం ప్లెయిన్ క్లాత్ ఉందన్నమాట. ఆ క్లాత్ పొడుగు అనేది సరిపోదు మనకి. నేను ఏం చేశానంటే ఆ క్లాత్ని సగం కింద కట్ చేసేసుకుని లెఫ్ట్ రైట్ వచ్చేలా పెట్టుకుని మధ్యలో నేను ఈ ఈ బార్డర్ అయితే జాయిన్ చేశాను. మంచి కొంచెం ట్రెండీ లుక్ వచ్చేలాగా. ఈ మధ్యన బాగా చున్నీస్ అన్నీ అలాగే వస్తున్నాయి కదా. ఇది కూడా అంతే, ఇటు సైడ్ కూడా అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉంది కదా. తర్వాత వచ్చేసి చున్నీ అన్నాను కదా, ఈ చున్నీలో బార్డర్ వచ్చింది, అది కట్ చేసాను. ఇక్కడ ఫాల్ పార్ట్ ఉంది, అదంతా ఇప్పితే మొత్తం పాడైపోతుందని కట్ చేశాను అది కూడా. ఈ మిగిలిన క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా మిడిల్లో కట్ చేశాను. పోగులు బయటకు రాకుండా ఉండటానికి మీరు పీకానే చేసుకోండి, లేదా ఫోల్డ్ చేసి కుట్టేసాను. నేనైతే ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే నా దగ్గర ఉన్న ఈ బార్డర్ ఉంది కదా, దీన్ని ఒక ఏడు ఇంచుల వరకు అయితే తీసుకున్నానండి. రెండు పీసులు తీసుకుని జాయింట్ వేశాను, ఎందుకంటే రెండించులే ఉంది అది వెడల్పు. మనం ఫోల్డ్ చేసి కుడితే ఏం మిగలదనమాట, ఏం కనిపించదు కూడా లుక్ అనేది. ఇలా మిడిల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. నేనైతే రెండు పీసులు అయితే తీసుకున్నాను బార్డర్వి, ఓకేనా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చింది కదా, ఒక పీసు ఇంకో పీసు ఇవన్నీ జాయిన్ చేశాను. ఇలాగా జాయిన్ చేసి కుట్టేశాను, ఒక బాక్స్ లాగా రెడీ చేశాను అనమాట. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి మళ్ళీ పక్కనే ఇంకో ఫోల్డింగ్ చేశాను. ఒక టాప్ స్టిచ్ వేశాను, అణిగి ఉంటుంది లేదంటే పైకి ఎత్తేస్తుంది. ఇక్కడ అటు ఇటు ఒక చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇటు సైడ్ కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా కుట్టేసుకోండి. అంటే స్టార్టింగు ఎండింగు ఓపెన్ ఉంటుందండి, మధ్య అంతా కూడా లెఫ్ట్ రైట్ కూడా క్లోజే ఉంటుంది. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని చూడండి చక్కగా ఉందో. ఇప్పుడు ఇక్కడ ఇలా కుచ్చుల కింద పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుచ్చుల కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మధ్యలో పెట్టేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇంకో ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఆ జాయింట్ అనేది కనిపించదు అనమాట. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా. ఇలా మధ్యలో పెట్టేసుకుని ఒక వన్ ఇంచ్ వరకు లోపల పంపించేసుకుని ఒక రఫ్ ఇచ్చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి, అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి. చూసారా చున్నీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా ఇలాగ చిన్న చిన్న కుచ్చు కింద పెట్టేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి. రెండు వైపులా కుట్టాలి, వన్ సైడ్ కాదు. నాకు రెండు వైపులా కూడా ఓపెనే ఉందన్నమాట, పోగులు బయటకు రాకుండా. లేదంటే పీకో అయినా చేసుకోండి, మీ ఇష్టం. అయిపోయిందండి. సో ఇదంతా కూడా లోపల పెట్టేసి రఫ్ ఇచ్చేయడమే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నచ్చితే లైక్ చేయండి.